దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మనమందరము ఈ విధంగా కూడుకుని యేసయ్య నామాన్ని ఘనపరచడానికి, మహిమపరచటానికి దేవాది దేవుడు సమయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని ఈ విధంగా మీకు ప్రసారం చేయడానికి దేవుడే విశేషమైన కృప అనుగ్రహించినట్లుగా మీరందరూ ప్రార్థన చేయండి. పోయిన వారంలో నేను దీన్ని ఆపేస్తాను అని అంటే మరి కొంతమంది శ్రోతలు అభిమానించేవారు, మీరు ఏ విధం చేతనైనాను ఆపడానికి వీలు లేదు అని నిర్వాహకులు ఇచ్చినటువంటి భరోసాను బట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం. కారణం ఏమిటంటే మందిరం యొక్క కావలసిన రెండు చోట్ల స్థలాలు కొనడానికి ప్రభు కృప అనుగ్రహించాడు. ఇది విశ్వాసముతో జరుగుతున్న స్వదేశీ సేవ. ఏ విధమైన విదేశ సహాయాలు మా మినిస్టర్ ప్రేయర్ పవర్ పెంటకోస్టల్ మినిస్ట్రీకి లేదు. కేవలం విశ్వాసం ద్వారా ఈ జరుగుతున్న ఈ పరిచర్య కొరకు వీక్షించుచున్న ప్రియులైన మీరందరూ కూడా నేను కోరేది ఒకటే, మీ ఉదయకాలము ప్రార్థనలు ఈ కార్యక్రమాలను గురించి భారంతో ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు డైరెక్టర్గా దేవుని వాక్యములోనికి వెళ్దాం. ప్రసంగ అంశం ఏంటో తెలుసా? ఈరోజు నేటి ప్రసంగ అంశం వీటిలో నిర్లక్ష్యమా? అందరూ చెప్పండి, ఏంటి? వీటిలో నిర్లక్ష్యమా? ఇక్కడ రక్షించబడిన విశ్వాసికి కానివ్వండి, నూతనంగా ప్రభువులోకి వచ్చిన వారికి కానివ్వండి, వీటిలో నిర్లక్ష్యమా అంటే వెంటనే మనం ప్రశ్న వేసుకోవాలి. ఏంటి ఆ ప్రశ్న? వేటిలో నిర్లక్ష్యం చేస్తున్నాం? నిజమే, నిర్లక్ష్యము చాలా నష్టాన్ని కలగజేస్తుంది. నిర్లక్ష్యము మనిషికి శాపాన్ని తెచ్చిపెడుతుంది. నిర్లక్ష్యం మనిషి ప్రాణాన్ని కోల్పోయేటట్లుగానే చేస్తుంది. ఒక మాట చెప్తాను వినండి. ఒక డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం బస్సులో ప్రయాణిస్తున్న వారందరికీ కూడా అపాయాన్ని తెచ్చిపెడుతుంది. అర్థమవుతుందా? కుటుంబములో తల్లిదండ్రుల నిర్లక్ష్యం పిల్లల్ని పాడైపోయేటట్లుగా చేస్తుంది. ఈరోజు నేను ఇందాకే మందిరంలో రాకముందు మధ్యప్రదేశ్లో జరిగిన ఒక సంఘటన, తల్లిదండ్రుల యొక్క నిర్లక్ష్యాన్ని బట్టి ఏమండి ఇంటిలో ఇంట్లో వాడే బాలుడి ఒక అన్నగారే ఒక చెల్లెలిని, అన్నగారికి పదమూడు సంవత్సరాల వయసు అయితే చెల్లికి ఎనిమిది సంవత్సరాల వయసు, భయంకరంగా అన్నగారే చంపేశాడు. కారణం చెప్పడానికి నా నోరుతో చెప్పడానికి కూడా అసహ్యం వేస్తూ ఉంది. అటువంటి భయానకమైన దినాలలో మనమున్నాం. ప్రియ సంగమా, దేవుని బిడలారా, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న వారులారా, మానవులమైన మన జీవితాలలో వీటిలో నిర్లక్ష్యమా, వేటిలో నిర్లక్ష్యం అని ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కూడి ఉన్న మనతోనూ దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు. అలాగే టీవీ ముందు కూర్చుని వాక్యం విన్న వారితో కూడా నా ప్రభు ఈ రాత్రి మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. పాయింట్లోకి వెళదాం. దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మనము ఒక వాక్యాన్ని మనము చదువుకోవాలి. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఏడు తెలుసా? దేవుడంటే నిర్లక్ష్యమా, దేవుని సన్నిధంటే నిర్లక్ష్యమా, లేదా ఆయన నామం అంటే నిర్లక్ష్యమా? ఈ మూడు ఒకటే. దేవుని సన్నిధైనా, లేదా దేవుని నామమైనా, లేదా దేవుడైనా, ఒకవేళ మన జీవితాల్లో ఒకవేళ మనము నిర్లక్ష్యము చేయుచున్నామేమో చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం, దయచేసి ఇరవయో వాక్యాన్ని మనము చదవవలసిన వారమై ఉన్నాం. ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసికా రంధ్రములో నుండి వచ్చిన నీకు అసహ్యము పుట్టించిన పుట్టు వరకు దానిని తినకుందు. ఏలయనగా, ఈ మాట నోట్ చేద్దాం, ఈ మాట నోట్ చేద్దాం. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తు నుండి ఎందుకు వచ్చితిమనుకుంటీరా? ఇందులో రెండు సంగతులు ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటి చెప్పండి? ఒకటి, యెహోవాను నిర్లక్ష్యము చేయటం. రెండు, ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తాం. నిజమే, దేవుణ్ణి నిర్లక్ష్యం పెట్టడం ఏంటి? ఆయన సన్నిధిని నిర్లక్ష్యం పెట్టడం ఏంటి? ఏమండి, దేవుణ్ణి నిర్లక్ష్యము చేస్తే, నేను ఒక మాట చెప్పాలనుకున్నాను. నీ జీవితంలో నువ్వు కష్టపడుతున్నావు, ఆశీర్వాదం రాకపోవడానికి గల కారణం వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారంలో దీవెన ఎందుకు కనబట్టలేదు? దానికి రీజన్ ఏంటి? పిల్లలు మన మాట వినకుండా అప్రయోజకులుగా మారి మనకి ఏమండి వేదనను, కన్నీటిని, బాధను కలగజేయడానికి రీజన్ ఏంటి? ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నాం, శాపగ్రస్తమైన జీవితం మనకెందుకంటే మనం ఎక్కడో ఎప్పుడో ఒక చోట నా ప్రభువుని, నా దేవుణ్ణి ఒక నిర్లక్ష్యం చేస్తున్నామేమో. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి చాలా సూటిగా తేటగా నా పరిశుద్ధాత్మ దేవుడే నీతో నాతో మనందరితో కూడా మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఏమనుంది ఒకసారి గమనిద్దాం, ఒకసారి మనం గమనిద్దాం. ఏంటి అయ్యా అంటే, ఈ ప్రజలు ఏమండి దేవుణ్ణి, మీరు నీ మధ్యనున్నటువంటి దేవుడైన యెహోవాను లేదా యెహోవాను ఒకవేళ నిర్లక్ష్యము చేస్తున్నారేమో, ఆయన సన్నిధిని నిర్లక్ష్యము చేస్తూ ఉన్నారేమో. దేవుణ్ణి నిర్లక్ష్యము చేయడం ఏంటండి? దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయడం ఏంటండి? దేవుణ్ణి నిర్లక్ష్యం చేసంట ఆయన సన్నిధికి వచ్చి ఏడుతున్నారంట. ఏమని? ఐగుప్తులో నుండి ఎందుకు మేము వచ్చామా అని. దేవుని సన్నిధికి ఎందుకు నమ్ముకున్నాం ప్రభా, నిన్ను నమ్ముకున్నాం, ప్రజలందరూ ఇలాగనేస్తున్నారు నాయనా, అలాగనేస్తున్నారు నాయన అంటే నువ్వు దేవుణ్ణి నిర్లక్ష్యం చేసావు. దేవుణ్ణి నిర్లక్ష్యము చేసి ఇలా చేశాడు, అలా చేశాడు, నా బతుకు ఇలాగైపోయింది, నా జీవితం ఎందుకైపోయింది అని పారిపోయేవారు లేరా? దేవునికి దూరం అయిపోయిన వారు లేరా? ఆయన సన్నిధికి దూరం అయిపోయిన వారు లేరా? లేదా సేవకుని మీద నిందించేవారు లేరా? ఈరోజు ఇశ్రాయేలీల ప్రజలతో అలనాడు మోషే గారు ద్వారా మాట్లాడిన దేవుడు దైవజనుడు ద్వారా టీవీ ముందు కూర్చుని ఉన్న మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న ప్రజానీకముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఏ విషయములో దేవుణ్ణి నిర్లక్ష్యము చేశావు? వీళ్ళు నిర్లక్ష్యము చేయడమే కాకుండా దేవుని సన్నిధికి వచ్చి ఏడ్చి, అయ్యా ఈ ఐగుప్తులో నుండి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు? పాపంలో ఉంటేనే బాగుండేది కదా, దేవుని ఎరక ముందు వ్యాపారం బాగుండేది కదా, దేవుని బాగు దేవుని నమ్ముకోనప్పుడు పరిస్థితులు బాగుండేవి కదా. అప్పుడప్పుడు మనసులో వస్తూ ఉంటుంది, నేను దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నానని, సేవకి ఎందుకు వచ్చాను, ఈ బాధలు ఎందుకు వస్తాయి అంటే నేను దీని గురించి అడగలేదు. ఏమయ్యా మంచి చేస్తున్నా నాకు ఎందుకు ఈ బాధలు? దేవుడు ప్రార్థన ఆలకించాడు. ఒక మాట చెప్తాను వినండి.
ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, అసలు నేను దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నాను, లోకస్తులు చూస్తే బాగున్ను, వాళ్ళకి మంచి మేడలు మిద్దులు ఉన్నాయి, మంచి హ్యాపీగా ఉన్నారు, పిల్లల్ని బాగా చదివించుకుంటున్నారు, తినటానికి ఆమె ఏమీ లోటు లేదు, నిన్ను నమ్ముకున్నందుకైనా ప్రభువా నేను ఏ విధంగా ఉపవాసం ఉంటున్నానుగా, కన్నీళ్లు కారుస్తున్నానుగా, రాబడేంతట్లో నేను దశంభాగం ఇస్తున్నానుగా అని నీవు దేవునిని ప్రశ్న వేయవచ్చు. ఏ అంటే నేనేమంటున్నానంటే ఏదో ఒక దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టే ఆలోచన మనలో ఉందేమో. దేవుణ్ణి నిర్ల ఈ విషయంలో పర్టిక్యులర్గా ఈ విషయంలో నువ్వు దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావేమో అంటే అర్థం ఏంటంటే దేవుణ్ణి పక్కన పెట్టి సొంత ఉద్దేశాన్ని చేస్తున్నావేమో, సొంత ఆలోచన నెరవేరుస్తున్నావేమో. నేను అందుకే ఎవరైనా నన్ను ఏదైనా అడిగినప్పుడు, ఏ నీ ఆలోచన కాదు, నీ తలంపు కాదు, దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుడు ఏది చెప్తే అది చెయ్యాలి. తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. అది పెళ్ళైనా, ఇల్లైనా, ఒక వస్తువు కొనడమైనా, ఏదైనా కనిపెట్టి ప్రభువు కొనమంటే ప్రత్యక్షపరిస్తే కొనాలి. అర్థమవుతుందా? అప్పులు చేసేసి ఒళ్ళు పలిచిపోయి కొనేసి తిప్పలు పడేదానికంటే దేవుడు ఎందుకు సహాయం చేయట్లేదు? దేవుడు కొనమన్నాడా నిన్ను? దేవుడు చేయమన్నాడా? చాలా మంది నేనేమంటానంటే నువ్వు దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావు, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావు. చూడండి, మలాకీ గ్రంథంలో మనం చూస్తే, మలాకీ గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా.
ఘనపరచు. నా నామమును లక్ష్యపెట్టు
చూడండి, నా నామమును నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే ఆ ఏమాయను?
యాజకులారా, నేను తండ్రినైతే మీకు రావలసిన ఘనత ఏమాయెను? నేను యాజకుడనైతే
నేనే యాజకుణ్ణైతే నాకు భయపడువాడు ఎక్కడున్నాడో?
నాకు భయపడువాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మును అడుగగా ఏమి చేసి
ఆ ఆ ఏమి చేసి నీ నామమును నా నీ నామమును నిర్లక్ష్య పెట్టుతుమని మీరందరూ నా నామాన్ని ఎందుకు నిర్లక్ష్య పెడుతున్నారని యాజకుణ్ణే కాదు, ఇక్కడున్న మనందరినీ కూడా ప్రభు అడుగుతున్నాడు. నిజమే, చాలా మంది దేవుని నామాన్ని నిర్లక్ష్యపరిచి, అంటే ఆయన సేవను నిర్లక్ష్య పెట్టి, ఆయన సన్నిధిని నిర్లక్ష్య పెట్టి, ప్రార్థనను నిర్లక్ష్య పెట్టి, ఏమండి ఈరోజు ఎందుకయ్యా అంటే సేవకు వచ్చాం కానండి, మందిరాలు కట్టాం కానీ జనం ఉండలేదండి. ఒరే, నువ్వు దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టేసి, ఆయన నామాన్ని నిర్లక్ష్య పెట్టేసి నువ్వు లోకానుసారంగా బ్రతికితే నీ సంఘం ఏమవుతుంది? ఎక్కడ కట్టబడుతుంది? ఎక్కడ వర్ధలుతుంది? ఇప్పుడు యాజకుల గురించి ఇక్కడ దేవుడు మాట్లాడడమే కాదు, తన యందు భయభక్తులు నిలిపిన వాడు ప్రతి ఒక్కరు, నేనే యజమాని అయితే నాకు భయపడేవాడు ఎక్కడున్నాడు? దేవుని నామానికి మనం భయపడాలి కదా, దేవునికి భయపడాలి కదా, దేవుడంటే భయం మనలో ఉండాలి కదా, తల్లిదండ్రుల భయం మనలో ఉండాలి కదా. తప్పు చేసేటప్పుడు, పాపము చేసేటప్పుడు తల్లిదండ్రుల భయము మనలో ఉండాలి. చెయ్యకూడని పనులు చెయ్యి చెయ్యకూడదు. దేవుని వాక్యానికి విరుద్ధమైన కార్యాలు చెయ్యకూడదు. లోకస్తులలాగా మనం జీవించకూడదు. ఒకవేళ నేనేమంటానంటే దేవుణ్ణే నిర్లక్ష్య పెట్టి ఒకవేళ లోకస్తుడుగా నువ్వు బ్రతుకుతున్నావేమో. నేను మరొక పాయింట్కి వెళ్తున్నాను, జాగ్రత్త. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా మనం చూసినప్పుడు రెండవదిగా మనం చూసినప్పుడు మన తల్లి తండ్రులను మనం ఏం చేయకూడదు? నిర్లక్ష్యం చేయకూడదు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడో అధ్యాయం, దయచేసి పదహారో వాక్యాన్ని మనం చదువుదాం. తన దేవుడు తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా జనులందరూ ఆమేన్. చెప్పండి, జనులందరూ ఏమనాలి? అక్కడ కాదు, ఇప్పుడు కూడా మనం అందరం ఏమనాలి? ఆమేన్. చెప్పండి, ఆమేన్ అని అనాలి. బాగానే అన్నారు ఆమేన్ అని. ఏంటి ఆ పాయింట్ ఏంటి చెప్పండి? నీ తండ్రిని కానీ పిల్లలు, నీ తల్లిని కానీ ఏం చేయకూడదు? తల్లిదండ్రులు ఏం చేయకూడదు మనం? ఏమండి, తల్లిదండ్రులు బతికేది పిల్లల కోసమే బతుకుతున్నారు. వాళ్ళ కోరికలు చంపుకుని, వాళ్ళ అవసరాలు చంపుకుని, సింపుల్ సిటీ ఏమున్నా లేకపోయినా, ఎందుకో తెలుసా? నాకు పట్టిన గతి నా పిల్లలకి, పిల్లలు కష్టపడాలి, నేను కష్టపడిన నా పిల్లలు చక్కగా చదువుకోవాలి. వారు ఏం చేయాలి? ఉద్యోగం చేయాలి. ఏం చేయాలి? ప్రయోజకులు అవ్వాలి. తల్లిదండ్రులు అదే కదా, నేను కూలి పని చేస్తాను, నేను నేను ఈ పని చేస్తాను, నీకు ఆకారం ఎందుకయ్యా? అప్పుడు కాలంలో అయితే అజ్ఞానం, ఏదో తెలియ చేశారు, ఏదో చేశారు. అంటే నేనేమంటాను, జాలీ లైఫ్కి అలవాటు పడి చదువును నిర్లక్ష్యం చేస్తున్నావా? నీకంటూ ఒక గోల్ ఉండాలి కదా. ఒకవేళ మనం తల్లిదండ్రులు మన ప్రయోజనము కోరి మనతో మాట్లాడిన మాట నీకేదో కోసి కారం పెట్టినట్టుగా, మండినట్లుగా, ఏదో వీడికి పెద్ద ఏం తెలియదు కానీ ఎలా చెప్పినట్లుగా, తల్లిదండ్రులు ఏమీ తెలియకపోయినా లోకంలో బతుకుతున్న లోక జ్ఞానం ఉంటుంది.
అర్థమవుతుందా? అంత డెప్త్గా అంత జ్ఞానం లేకపోయినా చదువుకోవాలి, చదివించాలి, ప్రయోజనకునిగా చేయాలని మినిమం జ్ఞానం ఉంటుంది. ఒక మాట చెప్తాను చూడండి, సామెతల గ్రంథంలో కూడా అదే మాట రాయబడి ఉంది. అదేంటంటే ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండో వాక్యాన్ని కూడా చదవండి. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లిని ఆ ముదుమయందు ఆమెను నిర్లక్ష్య పెట్టొద్దు. తల్లిని ముదిమి అంటే వృద్ధాప్యం వచ్చే వరకు ఏం చేయకూడదు చెప్పాలి, నిర్లక్ష్యము చేయకూడదు. తండ్రి ఉపదేశమును ఏం చేయాలి? అంగీకరించాలి. ఈరోజు సత్య సమాజములో పెళ్ళిళ్ళయిన తరువాత తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవారు లేరండి. క్రైస్తవులే అన్నారు, ఏమండే పెళ్లి చేసేటప్పుడు ప్రమాణములే, ముందేమన్నారు, మీ తల్లిదండ్రులు విడిచి మీ భార్యను హత్తుకొనమని చెప్పింది మీరే కదండి. అలాగని హత్తుకోమని చెప్పి వీళ్ళని వదిలేమని అంటలేదు. అర్థమవుతుందా? చాలా మంది ముదిరిపోయిన ముదిరిపోయిన బెండకాయలు ప్రతిదీ వాక్యాన్ని వాళ్ళ మరి మీరు ఆ రోజున ప్రమాణం చేశారు కదండి, తల్లిదండ్రులు విడిచిపెట్టరు. రే తల్లిదండ్రులు విడమనలేదు, ఏ రక్తం వేచి ఒకడు దీర్ఘాయుష్మంతుడు దీర్ఘాయుష్మంతుడు తన తండ్రిని తన తల్లిని ఏం చేయాలా? సన్మానం చేయాలా. ఎదురు దెబ్బలాడడం కదా, నన్ను కన్నావు, నాకేం పోగేశావు, నాకేమిచ్చావు, మళ్ళీ ఇదొకటి ఇంకో ఆడికి అలాగ ఇచ్చావు, నాకు ఇలాగ ఇవ్వలేదు, ఇదిగో పెద్దదానికి నువ్వు కాసు బంగారం పెట్టావు, నాకు అరకాసే పెట్టావు అని దెబ్బలాడడం కాదు. ఏమంటే ఈ పెట్టలేదు, అవి పెట్టలేదు, నాకు ఆ ఇల్లు కొనలేదు, లేకపోతే పొలం కొనలేదు, నాకు ఇవ్వలేదు, ఏం చేయలేదు అనేదానికంటే దెబ్బలాడి ఏమండి తల్లిదండ్రులతో మాట్లాడలేని వారు చాలా మంది ఉన్నారు కదా. ఏమంటే బలహీనతలో మంచం మీద ఉన్నా కూడా పలకరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. ఏమంటే దేవుణ్ణి నమ్మిన మనం, రక్షించబడిన మనం తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోవడమా? ఉద్యోగం రీచే వెళ్తే పర్లేదు, ఏ ఉద్యోగం ఎలా పెడుతున్నాం మనం? నిజంగా చెప్తున్నాను, అలా నిర్లక్ష్యం చేసిన ఏమంటే తండ్రి మంచం మీద లేలేకపోతున్నాడు కదా, ఏడుస్తున్నాడు కదా, రోధిస్తున్నాడు కదా. ఎందుకు బలహీన అయిపోయాడు? తల్లి ఎందుకు బలహీనరాలైపోయింది? నువ్వు సరిగ్గా చూడలేనప్పుడు, నీ ప్రేమను వాళ్ళు చూడలేనప్పుడు, అయ్యో నవమాసాలు మోసిన బిడ్డ. ఒక మాట చెప్పనా, నువ్వేం పెట్టక్కర్లేదు చేయక్కర్లేదు, కళ్ళ ముందు నువ్వు ఉంటే నా కొడుకు అని తండ్రి మురిసిపోతాడు కదా. చాలా వేదనతో చెప్తున్నాను.
చాలా మంది తల్లులు అంటారు, కొడుకులు ఉన్నారండి మమ్మల్ని ఎవరు చూడట్లేదు, గవర్నమెంట్ వాడే నిజంగా పెన్షన్ ఇవ్వకపోతే నేను చచ్చిపోయేదాన్నని మాట్లాడే తల్లులు లేరా? లేరండి. ఎంచేపు చూసి నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అనే కాదు, వృద్ధాప్యంలో ముదిమి వచ్చినప్పుడు నీ తల్లిని చూడవలసిన రెస్పాన్సిబిలిటీ ఉంది. వాస్తులో భాగం ఉందని దెబ్బలాడడం కాదు, వాళ్ళు చూడవలసిన బాధ్యత మీకు లేదా? చూడండి, ఇంకొక మాట మనం చూస్తే మీకా గ్రంథంలో కూడా మనం చూస్తే, మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఆరో వచనం, కుమారుడట తండ్రిని ఏం చేస్తున్నాడట? నిర్లక్ష్య పెట్టుచున్నాడట.
కుమార్తె తల్లి మీదకి,
కుమార్తె అంట తల్లి మీదకి, కోడలేమో అత్త మీదకి లేచి ఎవరి ఇంటి వారు వారే.
కోడలు లేచి విరోధులకు
హలో, కుమారుడు తండ్రిని ఏం చేయకూడదు? అక్కడేమో ముదిమి వచ్చిన తల్లిని నిర్లక్ష్య పెట్టకూడదంటే, ఇక్కడ కుమారులారా మీ తండ్రిని మీరేం చేయకూడదు చెప్పండి?
నిర్లక్ష్యపడి
తండ్రిని నిర్లక్ష్యం చేయట్లేదా? తోటకూర కాళ్ళలాగా ఎదుగుతాడు, ఏచ రక్తం చేయి, ఒక గొట్టం ప్యాంట్ వేసుకుని అంత లేడు, పోటీగా లేడని. ఒరే అని అనుభవించాడు నీ తండ్రి. జీవితంలో వచ్చిన తర్వాత యవన కాలంలో ఎలాగున్నాడో అనుభవం అయినప్పటికే వస్తుంది కదా. మరి పెళ్ళి అయినప్పుడు పెద్ద సీనియర్ల దగ్గరికి ఎందుకు వెళ్తారు? ఏ నువ్వు ఇలాగుండాలి అలాగుండాలి అని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చెప్తారు. ఏసు రక్తం ఏ చేయి. ఇప్పుడు వచ్చేసింది కదా అధునాతన ప్రపంచంలో, ఎవరిని అడగక్కర్లేదు, గూగుల్ తల్లి ఉంది. ఇప్పుడు ఎందుకు ఈవిడికి కారపొడి ఏం చేయాలంటే కొడితే టక్ టక్ అని కొడితే వచ్చేస్తుంది కారపొడి ఎలా చేయాలో. ఇప్పుడు ఈ అమ్మాయి మిషన్ కొడుతుంది, బ్లౌజ్ కటింగ్ అని కొడితే ఎన్ని ఎలాగ కట్ చేయాలి అలా చూస్తారండి. నిజమేగా, ఏ గూగుల్ తల్లి వచ్చేసింది కదా, ఏం చేయాలన్నా అబ్బాయి అంత టెక్నాలజీలో ఉన్నాం, ఇంకా పాత చింతకాయ పచ్చడనే ఆ విషయాలు అవసరంలా. నేను అంటాను, ఎన్ని పాత చింతకాయ పళ్ళు ఎన్ని ఉన్నా, ఎన్ని టెక్నాలజీ వచ్చినా వాక్యం ఏం చెప్తుందంటే, ఒరే బాబు నీ తల్లిని కానీ నీ తండ్రిని కానీ నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. కూతుళ్ళ దగ్గరకు వద్దాం. కూతుళ్ళు తల్లి మీద ఏంటమ్మా, కూతుళ్ళకు ఒక మాట చెప్పనా, తల్లికి ఎప్పుడు కూతుళ్ళ మీదే ఉంటుంది. తల్లులారా మీరేమనుకోకండి, ఏసు రక్తం ఏ చేయండి. కోళ్ళ మీద మాత్రం మీకు ఉండదు. నేను ఎక్స్పీరియన్స్ చేసి అనేక మంది జీవితాలను టాలీ చేసి చూసి చెప్తున్న మాటలేవే. ఏ నీ కోడలు కూడా ఒక కూతురు కదా, ఏ నువ్వు కన్నా కూతురే కూతురా, అందుకే నేను ఎత్తుకుంది బాగా ఎడతాది ఏజ్ రక్తం ఏజే. ఏ అమ్మ అమ్మ లేకలేకపోతున్నానే రావే అని అంటే నువ్వు ఒంట్లో బాగోలేదని రికార్డ్ డ్యాన్స్ కట్టేస్తుంది. ఏజ్ రక్తం స్టోరీ వెళ్ళేస్తుంది. అమ్మ అమ్మ మీ అల్లుడి గారు బాగాలేదు, ఎక్కడికో వెళ్ళాడే బాబు, నాకు ఏదైపోయిందే బాబు, నేను రేపు పొద్దున్న వస్తానే. ఇది మంచం మీద పడలేకుండా ఉంది.
ఒళ్ళు దిక్కు పెట్టేవారు లేరు, నీళ్ళు ఇవ్వలేరు. మరి కోళ్ళేమో అనేసి కూర్చుంటది ఈ పెద్ద మనిషి, అడుగుతుందా కోళ్ళనే? నువ్వు అడిగినా అడగకపోయినా పక్కన ఉంది కాబట్టి కోళ్ళేసి వస్తుంది నిన్ను. అదే నువ్వు పెన్షన్ మూతి కట్టేసి, మూతికి చిక్కం కట్టేసి ఒక రెండు వేలు తిని రెండు వేలు దాయిగానే కూతురు రాగానే గెద్దొచ్చి కోడి పిల్లని ఎత్తుకుపోయినట్టుగా ఎత్తుకుపోద్ది. వేసి రక్తమే చేయి. ఇగో మీరు పోగేయకండి, నాలుగు వేలు వచ్చినాయా శుభ్రంగా దశం భాగం తీసి మందులు కలితే ఏది కలితే చేయండి, ఏసు రక్తమే చేయి. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుడు చూస్తాడు కానీ ఏ మనుషులు చూడ్డు. ఆమేన్ చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నిర్లక్ష్యం చేసేవారు లేరా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సూటిగా స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఎన్నైనాయి? ఆ రెండైనాయి. మూడవదిగా మనం చూసినప్పుడు నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుదాం. మూడో విషయం, అంతటా యూదులు యూదులు ప్రధానులు ఎదురాడి, చూడండి, విశ్రాంతి దినమున నిర్లక్ష్య పెట్టి మీరు ఎందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? పద్దెనిమిదో వచనం కూడా చదువుదాం. మీ పితరులు ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదికిని ఈ పట్టణస్థుల మీదకి కీడు రప్పింప రప్పింపలేదా? అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి ఇశ్రాయేలీల మీదకందరికి కోపము మరియు అధికంగా రప్పించుచున్నారని. అంటే అర్థం ఏంటో చెప్పనా? యూదులకి ఇశ్రాయేలీలకి విశ్రాంతి దినమైతే మనకు దేవుడు ఏమిచ్చాడండి? ఆదివారం పునరుత్థానపు దినాన్ని ప్రభు మనకిచ్చారు కదా. విన్నారా? ఆదివారమును దేవుని సన్నిధిని, దేవుని ఆరాధనను మనం ఏం చేయకూడదు? నిర్లక్ష్య పెట్టకూడదు. ఇది దేవుడు పరిశుద్ధపరిచిన దినమిది, దేవుడు ఆశీర్వదించిన దినమది. నేనంటాను, మీరు విశ్రాంతి దినమును లక్ష్య పెట్టి మీరు ఎందుకు దుష్కార్యమును చేయుచున్నారు? ఆదివారం నిర్లక్ష్య పెడితే చేసేది వెళ్ళి పని ఏంటది? దుష్కార్యమే కదా. మంచి కార్యం ఎలాగవుతుంది? స్వకార్యమే అవుతుంది కానీ స్వామి కార్యం ఎలాగవుతుందండి?
పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రినైనా నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభా, అయ్యా వేటిని నిర్లక్ష్య పెట్టకూడదో ప్రభా, ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయన. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు నా ప్రభా. మిమ్ములను నాయనా తండ్రి నిర్లక్ష్య పెట్టకూడదని, నీ సన్నిధిని నిర్లక్ష్య పెట్టకూడదని ప్రభా, నీ సన్నిధిని నిర్లక్ష్య పెడుతున్నామేమో తండ్రి నాయనా. అయ్యా నాయనా నీ పరిచర్యను నాయన మేము నిర్లక్ష్య పెడుతున్నామేమో తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి నీ సన్నిధిని మేము నిర్లక్ష్య పెట్టకూడదని ప్రభా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా మీరు మాకిచ్చిన నాయనా తల్లిదండ్రులను ప్రభా, అయ్యా ఆత్మీయ తల్లిదండ్రులు కానీ ప్రభా, శరీర సంబంధమైన తల్లిదండ్రులు కానీ అయ్యా మేము నిర్లక్ష్య పెట్టకుండా ప్రభా నీకు వందనాలు. అయ్యా వృద్ధాప్యమందు నాయనా అయ్యా వారిని ప్రభా నాయనా తండ్రి చూడాలని ప్రభా, వారిని నాయనా నిర్లక్ష్య పెట్టకూడదని మాట్లాడవు తండ్రి. అవును ప్రభా నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా వృద్ధాప్యంలో ఉన్న మా తల్లిదండ్రులను ప్రభా అయ్యా నాయన మేము నిర్లక్ష్య పెట్టకుండా ఉండటానికి సహాయము దయచేయండి. అయ్యా నాయన తల్లిని తండ్రిని ప్రేమించేవాడు ప్రభా, సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడవుతాడని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా, నీ కొందనాలు. అయ్యా నాయనా నీ యొక్క పునరుద్ధాన దినాన్ని ప్రభా, విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టకూడదని మాట్లాడవు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు నాయనా. అయ్యా నీకు ఇవ్వటంలో ప్రభా, నీకు ఇచ్చే కానుకల విషయంలో నిర్లక్ష్య పెట్టకూడదని నాయనా. అయ్యా నా తండ్రి నీ పని జరుగుతూ ఉన్నప్పుడు ప్రభా, నీ సేవలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రభా, నీ పరిచర్యలు జరుగుతూ ఉన్నప్పుడు నాయనా నీ కొందనాలు. అయ్యా మాకిచ్చిన కొలది నాయనా నీ పని కొరకు నాయనా మేము వెదజల్లేవారముగా ప్రభా, అయ్యా నీకు ఇచ్చేవారముగా తండ్రి అయ్యా నాయనా మేము ఉండటానికి సహాయము దయచేనైనా. అయ్యా వాటిలో నాయనా నిర్లక్ష్యం చూపించకూడదని మాట్లాడావు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ పునరుద్ధాన దినాన్ని మేము నిర్లక్ష్య పెట్టకూడదు ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. ఈ రాత్రి విత్తమని మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయము దయచేయండి నాయన. అయ్యా నాయన ప్రవచించటం నాయన అయ్యా నిర్లక్ష్య పెట్టకూడదని, పరిశుద్ధాత్మను నిర్లక్ష్య పెట్టకూడదని మాట్లాడో ప్రభా. ఆ నిర్లక్ష్య స్వభావాన్ని మాలోంచి తీసివేయండి ప్రభా. అయ్యా నాయన ఈ రాత్రి ప్రభా వేటిలో నాయన మేము నిర్లక్ష్యం చూ నాయన చూపెడుతున్నాము నాయనా నా తండ్రి, వాటిని ప్రభా మాలోంచి తీసివేయి నాయనా నీ కొందనాలు. అయ్యా ఇంత గొప్ప రక్షణను ప్రభా నిర్లక్ష్య పెట్టొద్దంటున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొందాలని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా, నీ కొందనాలు. అయ్యా రక్షణ విషయంలో మేము నిర్లక్ష్య పెట్టకూడదు తండ్రి. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమని నీ వాక్యము సెలవిస్తుంది అయినా. ఏ సమయమున ఏమి జరుగుతుందో మాకు తెలియదయ్యా, నీ కొందనాలయ్యా. అయ్యా నైనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటున్నావు తండ్రి. అయ్యా ఈ గొప్ప రక్షణ మేము నిర్లక్ష్య పెట్టకుండా ప్రభా నీ రక్షణ పొందుకోవటానికి సహాయము దయచే తండ్రి.
అయ్యా దుష్టుడు నాయనా అయ్యా గుమ్మాల్లో నిలుచుండి పొంచుండి చూస్తూ ఉన్నాడు తండ్రి. ఎవరిని మృంగిదనాన్ని తిరుగుచున్నాడు ప్రభువా, నీ కొందనాలు. అయ్యా వాడికి అంకకుండా ప్రభువా నీ కొందనాలు. నీ రక్షణ పొందునట్లుగా నీ బిడ్డలు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నా. ఈ రాత్రి విత్తబడిన మాటలు ప్రభువా మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినెల్లరకును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.